ధనం సంపాదించాలన్నా, కోరికలు తీర్చుకోవాలన్నా, మోక్షాన్ని పొందాలన్నా, భగవంతుని అనుగ్రహం పొందాలన్నా సరే ఆరోగ్యమే మూలం, ఉత్తమమైన మార్గం అని చెప్తుంది. ఆరోగ్యంగా ఉంటే నువ్వు ఇక్కడ సేవకు వచ్చావా? అనారోగ్యంగా ఉంటే రాగలవా?
రాలేము స్వామి, ఆరోగ్యంగా.
ఆరోగ్యంగా ఉంటేనే భగవంతుడిని తలుచుకోగలం. లేకపోతే అయ్యో రామా, అయ్యో నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, థైరాయిడ్ ఉంది, అది ఉంది, ఇది ఉందని బాధలతోనే వెళ్ళిపోతుంది జీవితం. ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మీరు ఏదైనా సాధించవచ్చు. అలాంటి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఒక 6 రకాల ధర్మాలు ఉన్నాయి. అవి మొట్టమొదటిది నీటి ధర్మం. ఏంటి నీటి ధర్మం? చెప్పండి. నీటి ధర్మం, వ్యాయామ ధర్మం, విసర్జన ధర్మం, ఆహార ధర్మం. స్నానం చేసుకొని ఆ నీళ్లు తీసుకొని నిదానంగా సిప్ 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 చేస్తూ తాగాలి. కానీ మనం ఎలా తాగుతున్నాం? ప్లాస్టిక్ బాటిల్లో లేకపోతే ఏదో ఒకటి తీసుకుంటున్నాం, ప్లాస్టిక్ కంటైనర్లోనో నీళ్లు తీసుకుంటున్నాం, గట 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 తాగేస్తున్నాం. ఒక నిమిషం కూడా టైం ఉండదు. దానివల్ల ఏమవుతుంది? శరీరానికి అందవలసిన వాల్యూస్ అన్నీ అందవు. ఇప్పుడు మన ఉమ్మిలో సలైవా అనే ఒక ఎంజైమ్ ఉంటుంది, అది శరీరంలోకి అందాలి. అది అందినప్పుడు మాత్రమే ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోగలం. అలా కాకుండా నేరుగా మనం ఫోర్స్గా నీళ్లు తాగుతూ ఉంటే విసర్జన అవయవాల్లోకి వెళ్ళిపోతాయి. కానీ నిదానంగా కూర్చొని తాగాలి, ముందు కూర్చొని తాగాలి. ఇంకా టాయిలెట్కి వెళ్తాం కదా, ఇండియన్ టాయిలెట్కి ఎలా కూర్చుంటాం? ఎవరికైనా సమస్యలు, కీళ్ళ వాతం, మోకాళ్ళ నొప్పులు. ఈ రోజు నుంచి ఒక 21 రోజులు నేను చెప్పినట్టుగా చేయండి. కూర్చొని ఒక 15 నిమిషాలు, 10 నిమిషాల సమయం 1 లీటర్ నీళ్లు తాగండి. కూర్చొని ఎలా తాగుతారు? టీ కాఫీలు తాగుతారా? ఎలా తాగుతారు? టీ కాఫీలు ఎత్తిపోసుకుంటున్నారా? ఎలా తాగుతారు? కూర్చొని ఒకవేళ కూర్చోలేకపోతే ఇట్లయినా కూర్చోండి, లేదా అలా కూడా కూర్చోలేకపోతే కుర్చీలో అయినా కూర్చోండి. కూర్చొని నిదానంగా ఒక్కొక్క సిప్ చేస్తూ నీళ్లు తాగండి. మీ ఆరోగ్యం 21 రోజుల్లో నార్మల్ అవ్వకపోతే అప్పుడు అడగండి. అర్థమైందా? నీళ్లు తాగాలి. అలాగా ఎన్ని తాగాలి? కనీసం పూర్వకాలంలో చెప్పేవాళ్ళు ఇలా పట్టుకొని 8 అంజిళ్ళు అంటారు, 8 దోసిళ్ళు, లేదా 1 లీటర్ నుంచి 2 లీటర్ల నీళ్లు తాగాలి. తాగగలిగిన వాళ్ళు తాగాలి. తాగిన తర్వాత నెక్స్ట్ ఏంటి? ఎలాంటి నీళ్లు తాగాలి? భూమి నుంచి వచ్చిన నీళ్లు తాగాలి. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? అన్ని మినరల్ వాటర్స్, మినరల్స్ బయట నుంచి వేస్తున్నాం, న్యాచురల్గా వస్తువు.
తీసారా అది ఎట్లా?